Jagtial జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ధర్మపురి పట్టణంలో జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ బుధవారం పర్యటించారు. రాబో నృసింహుని బ్రహ్మోత్సవాల సందర్భంగా జాతరకు తరలివచ్చే భక్తులకు అసౌకర్యం కలగకుండా పలు ప్రాంతాల్లో దేవస్థానం, మున్సిపల్ శాఖల ఆధ్వర్యంలో చేపట్టిన ఏర్పాట్లను పరిశీలించారు. హరిత హోటల్, మంగళిగడ్డ, గోదావరి పరివాహక ప్రాంతాలను సంబంధిత అధికారులతో కలిసి సందర్శించారు. బ్రహ్మోత్సవాల ప్రధాన ఉత్సవాల్లో భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈ నెల మనకి 10వ తారీఖు నుంచి స్టార్ట్ అవబోతున్న ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల పరంగా మనం ఆల్రెడీ మీటింగ్ తీసుకోవడం జరిగింది. సో ఆ మీటింగ్లో తీసుకున్న డెసిషన్స్ ఇంప్లిమెంటేషన్ ఎంతవరకు వచ్చింది, ఏంటి ఆ పరిస్థితులు ఏంటి and what are the precautionary activities ఏమేమి తీసుకోవాలి, దాని మీద రివ్యూ చేయడం కోసం రావడం జరిగింది. So last time around 3 to 3.5 lakhs population రావడం జరిగింది. సో ఈసారి ఒక 10% ఎక్స్ట్రా వేసుకొని మొత్తం 4 లక్షల మంది వచ్చినా కూడా మనం ఎలా ఏర్పాట్లు చేసుకోవాలి అని దీని మీద మనం మీటింగ్స్ తీసుకోవడం జరుగుతూ ఉన్నది. సో అది సంబంధించి రివ్యూ మీటింగ్స్ అనేవి తీసుకోవడం జరుగుతూ ఉన్నది. అండ్ దీనికి సంబంధించి మనకి మున్సిపల్ దీంట్లో నుంచి సుమారుగా 150 మంది మనకి వేరే మున్సిపాలిటీల నుంచి కూడా తీసుకొచ్చి మల్టీపర్పస్ వర్కర్స్ అందరూ కూడా 150 మెంబర్స్ అందరూ వచ్చి ఇక్కడ క్లీన్లీనెస్ యాక్టివిటీస్ అన్ని కూడా 10 డేస్ చేయడం జరుగుతుంది. అండ్ టాయిలెట్స్ కూడా మనకి కొత్త కన్స్ట్రక్షన్ చేసి మీరు టాయిలెట్స్ ఒకటి మనం క్రియేట్ చేస్తాం మీ దగ్గరలో ఉన్నవి. ఇది కాకుండా ఉమెన్ కోసం బస్ టాయిలెట్స్ అనేవి పక్క మున్సిపాలిటీ నుంచి ముందు తీసుకురావడం జరుగుతుంది. ఇది కాకుండా ఈ కళ్యాణం జరిగే ప్లేస్ కూడా వేరే చోటికి మనం ఎరుకవుతుందని చెప్పి వేరే చోటు షిఫ్టింగ్ కోసం ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఈ రోజు కానీ రేపు కానీ దాని మీద డెసిషన్ మనకి దేవాదాయ శాఖ నుంచి రాబోతుంది. సో ఆ ప్లేస్ కూడా మనం విజిట్ చేసి మనకి 11వ తారీఖు ఇప్పుడు కళ్యాణం జరగబోయే టైంకి ఏమేమి అవసరాలు ఉన్నాయి, కొద్దిగా మొరం అవసరం పడుతుందని చెప్తా ఉన్నారు, కొద్దిగా జేసీబీలో ఆల్రెడీ పెట్టామని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా విజిట్ చేసి ఆ కళ్యాణం కోసం ఆ ప్లేస్ని రెడీ చేసి, కళ్యాణం కూడా ఎక్కువసేపు పడుతుంది కాబట్టి అక్కడ కూడా కొన్ని టెంపరీ టాయిలెట్స్ కన్స్ట్రక్షన్ చేయించి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా కూడా మనం erpatlu అనేవి చేయడం జరుగుతుంది. కళ్యాణం ఇక్కడ అక్కడ ఏం కాదని ఇక్కడ ఇరుకైతుందని చెప్పి వేరే ఆల్టర్నేటివ్ ప్లేస్ అనేది ప్రపోజ్ చేయడం జరిగింది. సో ఆల్టర్నేటివ్ ప్లేస్ అనేది ఓపెన్ స్పేస్ ఎక్కువ ఉంటుంది, అక్కడ మంచిగా అయితే అది భక్తులందరికీ కూడా బాగా జరుగుతుంది, బాగా వీక్షించవచ్చు అనే ఉద్దేశంతో అక్కడ ప్రపోజ్ చేయడం జరిగింది. దాని మీద గవర్నమెంట్ అనేది మనం దేవాదాయ శాఖ పంపించడం జరిగింది, అక్కడ డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది.